తీసుకో, పో. ఆవు కంటేసిరా పో. పో. ఆవు కంటేసిరా పో. ఎంత పట్టుకున్నావు అబ్బా, పిడికె నిండా వచ్చింది గడ్డి. ఆ బర్రెకి. ఏయ్, రెండు చేతులతో పట్టుకో.
పాప కెట్రా, పాప కెట్రా, పాప కెట్రా, పాప కెట్రా.
పాపకెట్టు, బర్రె పాపకెట్టు. అరే అరే, అది ఇప్పుడే నడుస్తుంది కొరా పాపం. ఇప్పుడే కుట్టిందమ్మా. ఆవు కంటేసిరా పో. తీసుకపో. ఇంకా పోకు, కెరా. ఇంకా చాలుదా, ఇంకా చాలు. వేసినావా? బర్రెకి వేసినావా? మరి ముందలకోకు, పొడుస్తాయి. ఇంకా దగ్గర అగజుడు. పోకు, గుత్తది కరా. దగ్గర కోకు డాడీ. ఆ బర్రెకి పో. ఆ బర్రెకి. అది పెండ ఉంది అంతా. ఆవుకి, ఆవుకి, ఆవుకి. ఓకే. ఇంకోటి. అయిపోయా. ఒకదానికి వేస్తావా? ఆడ బర్రె, ఆడ దూడకేయవా? ఆడ దూడకేయవా? దూడకి వేసుతావా? ఏయ్. మెల్లగా పో. దగ్గర కోకు, దగ్గర కోకు, దూరం నుంచి అలై. ఇంకా దా, తింటుందా, అదే తింటుందా ఇంకా. ఆవుకి చాలు ఇంకా. చాలు. బర్రెకి ఇంకా. ఇంకా వద్దు కదా, దగ్గర కోకు, పొడుస్తుంది. పాపకి వద్దు ఇంకా. వద్దు, అది పొడుస్తుంది. ఇప్పుడే పాప పుట్టింది దానికి. ఇప్పుడే పాప పుట్టిందమ్మ దానికి. వద్దు ఇంకా, దా, చాలు దా. కిట్టు, ఇక్కడ చూడు, చాలు.